నమస్తే అండి. తిరుపతి తిరుమల దేవస్థానము శ్రీవారి యొక్క లడ్డు ప్రసాదంలో జంతు కొవ్వు, ఫిష్ ఆయిల్ కలిసిందంటూ చంద్రబాబు గారు చేసినటువంటి వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా బలంగా జనాల్లోనికి వెళ్ళిపోయింది, విషబీజాలు నాటింది. అయితే దీనిపైన కొందరు సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. అలాగే సుప్రీంకోర్టులో మొన్న వాదోపవాదనలు జరిగిన తర్వాత ఆ ప్రభుత్వ తరపున ఉన్నటువంటి వాళ్ళకి కేంద్ర ప్రభుత్వంలో నుంచి ఉన్నటువంటి సోలిసిటర్ జనరల్ అయినటువంటి లాయర్ గారికి కూడా చెప్పడం జరిగింది. అలాగే టీటీడీ ట్రస్ట్ బోర్డు తరఫు నుంచి వచ్చినటువంటి సీనియర్ లాయరు అయినటువంటి లూత్రా గారికి కూడా చెప్పడం జరిగింది. బాగా సీరియస్గా ఈయనకి అయితే ప్రశ్నించడం జరిగింది. ఏ విధంగా ల్యాబ్ రిపోర్ట్ను పట్టుకొని మీరు వచ్చి లైక్ కల్తీ జరిగిందంటూ చెప్తున్నారు, ఆ ల్యాబ్ రిపోర్ట్లో ఏముంది, అది కల్తీ జరిగిందని ఆ రిపోర్ట్లో లేదు కదా, రిపోర్ట్లో ఎక్కడైనా ఉందా, కన్క్లూజ్డ్గా ఏమైనా చెప్పిందా? కవ్వు ఉంది, కవ్వు ఉండేటప్పుడు దానికి సరైనటువంటి మేత సరైనటువంటి సమయంలో వేయకపోయినప్పుడు దానిలో వచ్చినటువంటి రీడింగు తగ్గొచ్చేమో అన్నటువంటిది వాళ్ళు అక్కడ తెలియపరుస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఏ విధంగా ఆ రిపోర్ట్ను బట్టి నిర్ధారణ చేసి చేస్తారు? చంద్రబాబు గారు దీని మీద ఎలా బహిరంగ ప్రకటన చేశారు? ఇది రాజకీయాల కోసం దేవుణ్ణి లాగొద్దు, రాజకీయాలలోకి దేవుణ్ణి ముడిపెట్టి రాజకీయాలు చేయొద్దు అన్నటువంటి విధంగా చాలా సీరియస్గానైతే సుప్రీంకోర్టు రియాక్ట్ అయినటువంటి పరిస్థితి ఇది అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే ఇప్పుడు తాజాగా పవన్ కళ్యాణ్ గారు సంప్రోక్షణ అంటే కాలినడకన తిరుపతి వెళ్ళడం, ఇట్లాగా ఇచ్చేయడం, అసలు మీరు చేస్తున్న పని ఏంటి? మీరు ఎందుకు రాజకీయంలోనికి వచ్చారు? రాజకీయంలోనికి వచ్చి ప్రజాసేవ చేయాలి. ఇప్పుడు మాధవ సేవ చేయొచ్చు, తప్పు కాదు, కానీ మానవ సేవే మాధవ సేవ. మానవ సేవ చేయడానికి కదా నువ్వు రాజకీయాల్లోకి వచ్చావు. రాజకీయాల్లోకి వచ్చి ఇది పక్కన పెట్టేసి జరగని దాన్ని ఆరోపణలు తీసుకొస్తూ దానిలోంచి నెయ్యి లడ్డు ప్రసాదంలో ఇలాగ కల్తీ జరిగిందంటూ దానికోసం సంప్రోక్షణ చేసుకుంటున్నాను, దానికోసం దీక్ష చేస్తున్నాను, ఇట్లాంటిది ఏంటయ్యా? మీరు చేయాల్సినటువంటిది ఏది? మీరు సూపర్ 6 ఎన్నికల ముందు ఇచ్చినటువంటి సూపర్ 6 ఎంతవరకు మీరు అమలు పరిచారు? మీరేం చెప్పారు? విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటు పరం కానివ్వమని చెప్పారు. ఇప్పుడు అది పరిస్థితి ఏమి? ప్రైవేటు పరం పైన అడుగులు వేస్తుంది కేంద్ర ప్రభుత్వం, దానికి మీరేం అడ్డు చెప్పలేకపోతున్నారు. కాంట్రాక్ట్ ఉద్యోగులను తీసివేస్తున్నారు. మీరు ప్రజలకి ఏం చేస్తున్నారు? మీరు మాధవ సేవ అంటే ఇదేనా? మానవ సేవ చేయండి. మీరు దేనికి వచ్చారు రాజకీయంలో? మానవులకి సేవ చేయటానికి.
ప్రజాస్వామ్యాన్ని రక్షించటానికి, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడానికి. అది మానేసి ఇప్పుడు ఈ విధంగా సంప్రోక్షణ జరగనటువంటి దానికి సంప్రోక్షణ అంటారేంటండి అని ఇప్పుడు నెటిజన్లు ఆడిపోసుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు, ఇప్పుడైనా మీరు గుర్తు తెచ్చుకోండి, గుర్తించుకోండి, నేను ఎందుకు రాజకీయాల్లోనికి వచ్చాను, రాజకీయంలోనికి వచ్చి నేను ఏం చేయాలి, అప్పుడు ఎన్నికల ముందు ఏ విధంగా ఊగిపోయాను, ఇప్పుడు ఆ ఊపుడేది, ఆ ఊగుడేది అని మీలో మీరు మనస్సాక్షిని, అంతరాత్మను అడగండి. అప్పుడు ఆ అంతరాత్మ మీకు సమాధానం చెప్తుంది. ఏందండి ఇది, ఏంటిది ఈ సంప్రోక్షణ అంటారు, అదంటారు, ఇదంటారు, పరిపాలన గాలి కుదిలేస్తున్నారు, ఇచ్చినటువంటి హామీలు తొంగలో తొక్కేస్తున్నారు. ఇదేనా సంప్రోక్షణ అంటే? ఇదేనా ప్రజాసేవ అంటే? ఇందుకేనా మీరు రాజకీయంలోకి వచ్చేది? టీడీపీకి అనుబంధ సంస్థ జనసేన పార్టీ అని చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి ఇప్పుడు ఏర్పడిందండి. అర్థం చేసుకోండి. నమస్తే.